నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు డిజిటల్ కార్డుల సర్వేను సమర్థవంతంగా చేపట్టాలని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన family digital card pilot project సర్వేను మణుగూరు మండలం భగత్ సింగ్ నగర్లో ఎమ్మెల్యే లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ, రేషన్, ఆరోగ్య సేవలతో పాటు సంక్షేమ పథకాలన్నీ కుటుంబ డిజిటల్ కార్డు ద్వారా అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోందని, కావున ఫ్యామిలీ డిజిటల్ కార్డును ప్రతి కుటుంబం పొందాలని, అందుకు అధికారులు మీ ఇంటి వద్దకే వచ్చి పూర్తి వివరాలు సేకరిస్తారని, అధికారులు అడిగిన వాటికి పూర్తి వివరాలు ఇచ్చి సహకరించాలన్నారు. రానున్న కాలంలో ప్రభుత్వం సంక్షేమ పథకాలు పొందాలన్నా, బ్యాంకులో ఇవ్వాలన్నా డిజిటల్ కార్డు అన్నిటికీ ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాఘవరెడ్డి, MPDO Srinivas, MPO Venkateswarlu, municipal commissioner Umamaheswararao, Congress party మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV, Pinapaka division reporter Srinivasulu.
అన్ని పేర్లు చెప్పినామమ్మా. డిజిటల్ కార్డు, సబ్సిడీ గ్యాస్కైనా, పిల్లల్ని హాస్టల్ చదివించడానికైనా, హాస్పిటల్కైనా, ఆరోగ్యశ్రీకైనా అన్నిటికీ వర్తిస్తుంది. అందరూ చెప్పండి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మంచి కార్యక్రమం ఇది. కార్డు, డిజిటల్ కార్డు అనేది తీసుకోండి. ఓకే, thank you అమ్మా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మన పినపాక నియోజకవర్గంలో అశ్వాపురం మండలంలో సందలబోడు, మణుగూరు మండలంలో భగత్ సింగ్ నగర్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకొని ఇప్పుడు మండల స్థాయి అధికారులు మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా వివిధ శాఖల అధికారులు మొత్తం మండలంలో డిజిటల్ సర్వే చేయడానికి 6 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ డిజిటల్ సర్వే ప్రధాన ఉద్దేశం ఫ్యామిలీ కార్డు, అంటే తెలుగులో చెప్పాలంటే రేషన్ కార్డు. ఇదేమో ఇప్పుడు FDC, family digital card computer చేసి ఇవ్వడం జరుగుద్ది. ఆ కార్డు అన్ని పనులకు ఉపయోగపడుద్ది. మీకు ఏ పని కావాలన్నా ఆ కార్డుని ఉపయోగించుకోవచ్చు. పేదవాళ్ళు కానీ అన్ని వర్గాల ప్రజలు అందరికీ వారు ఏ పనైనా చేయనియండి. మన గవర్నమెంట్ సమగ్రంగా ప్రతి కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్నటువంటి పూర్తి వివరాలు తీసుకొని ప్రతి కుటుంబంలో ఒక తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులున్నా వాళ్ళ పెళ్లిలో ఒకే కుటుంబంగా ఉన్నా కూడా పాత కార్డుని పరిగణలోకి తీసుకోకుండా పాత కుటుంబాన్ని పాత కుటుంబంగా, పెళ్ళయి ఉంటే పెళ్ళైన కుటుంబాన్ని పెళ్ళైన కుటుంబంగా, అట్లా పెళ్ళైన దాని కుటుంబంగా పరిగణించి ప్రతి ఏరియాలో, ప్రతి వార్డులో, ప్రతి సందులో, ప్రతి గొంతులో తిరిగి సమగ్ర సర్వే, డిజిటల్ సర్వే చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. ఆ మేరకు మన అధికారులు కూడా ట్రైనింగ్ పొందారు, సిద్ధంగా ఉన్నారు సర్వే చేయడానికి. అధికారులు కూడా పాత కార్డు అందరూ ఈ డిజిటల్ సర్వేలో పాల్గొన్నారు. మీ కుటుంబం యొక్క వివరాలు పూర్తిగా ఇవ్వాలి. పాత రేషన్ కార్డులు ఎవరైతే మరి అందులో చనిపోయినా చెప్పండి, ఎవరైతే పిల్లలు ఇంకా అలా యాడ్ కాకపోయినా చెప్పండి, మీరు కొత్త మరి కలిసి ఉండాలనుకుంటున్నారా, విడివిడిగా ఉంటున్నారా, మీరు వివరాలు పూర్తిగా మీ కుటుంబ వివరాలు మీ యొక్క ఆలోచన ప్రకారం, మీ నిర్ణయం ప్రకారం సర్వే చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ రకంగా మీరు సర్వే చేసే అధికారులకు కూడా మీరు అన్ని రకాలుగా మీరు సపోర్ట్ చేయాలా, వారికి సహకరించాలని, వారు అడిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా మీరు క్షుణ్ణంగా చెప్పాలని, ఏది కూడా మర్చిపోతే మళ్ళీ మీకు ఈ ఎఫ్డిసి కార్డు రాదు. ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. మరి మీరు ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. గత 10 ఏళ్ళుగా రేషన్ కార్డు లేక చాలా మంది బాధలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. పాత రేషన్ కార్డులు కూడా పేర్లు మారక, కొత్త రేషన్ కార్డులు ఇవ్వక చాలా ఇబ్బందులు పడ్డారు గత 10 ఏళ్లలో. కానీ ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని మరి స్థాపన లక్ష్యంగా ముందడుగులేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం ఇవాళ మనం రూపొందించడం జరిగింది. మీ ఎమ్మెల్యేగా నేను కూడా మనవి చేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ సర్వే చేయించుకోండి, ఏ ఒక్క కుటుంబం కూడా మిస్ అవ్వద్దు. అధికారులు కూడా మరి ఈ రోజు నుంచి సర్వే 7వ తారీఖు వరకే ఉంటుంది. 7వ తారీఖు వరకు సర్వే మీరు అందరూ కూడా మీ వివరాలు 6 టీములుగా మన అధికారులు పనిచేస్తారు. అధికారులు కూడా వారు మరి వారి టైం వెచ్చించి కూడా కుటుంబం సర్వే ఏ రకంగా చేయాలో ఏంటనేది.